వావ్, ఈ మా ఉల్లిగడ్డ కర్రీ చపాతీ కాంబినేషన్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఈ కర్రీ ఎందుకు చూపించానంటే చపాతీలోకి, పూరి, రైస్లోకి మాత్రం సూపర్ అన్నమాట. యమ్మీ కర్రీ ఇది. ఓకే, రెడీ. ఇది మీరు కూడా తిని కామెంట్ అయితే చేయాలి పక్కా. ఎందుకంటే ఈ కర్రీ చికెన్ మటన్ కూడా పనిచేయదు ఈ ఉల్లిపాయ ముందు. హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఉల్లిగడ్డ కర్రీ చూపిస్తున్నా. అంటే చాలామందికి ఉల్లిగడ్డ కర్రీ ఓన్లీ సైడ్ డిష్ లాగా చూస్తారు, కానీ కూరగాయల్లో మాత్రం ఉల్లిగడ్డ కర్రీ అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఒకసారి ఈ రకంగా చేయండి. నేనైతే ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నా గిన్నెలో. నేను కొంచెం చేసి చూపిస్తున్నా కాబట్టి. ఓకే, ఇప్పుడు ఇందులో ఆవాలు, శనగపప్పు. ఎప్పుడైనా సరే స్టీల్ గిన్నెల్లో ముందరనే వేసుకోవాలి, ఎందుకంటే అవి మాడిపోతాయి. ఓకే, ఇప్పుడు ఇందులో ఉల్లిగడ్డ. నిజం చెప్పాలంటే కర్రీస్ లేనప్పుడు ఉల్లిగడ్డ ట్రై చేయండి. చాలామందికి ఉల్లిగడ్డ కర్రీ ఏంటి అనుకుంటారు, కానీ ఈ కర్రీ చాలా బాగుంటుంది అనమాట రైస్లోకి కానీ ఏ దాంట్లోకి తిన్నా. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి, పసుపు, ఉప్పు. నేనైతే ఫ్రెష్గానే వాడతా, మీకు తెలుసు. ప్రతి వీడియోలో అల్లం వెల్లుల్లి గురించి మాత్రం చెప్తూ ఉంటా. అప్పుడప్పుడే నూరి వేసుకుంటా అనమాట అది. ఇప్పుడు మసాలా పట్టుకోవాలి. అయితే నేను పచ్చి ఈ కొబ్బరి వేసుకుంటా. అయితే నేను ఆల్రెడీ నాతో ధనియాల పొడి, చెక్క, ఇలాచి అవి ఉన్నాయన్నమాట పౌడరు. సో అందులో వేస్తలేను, ఇందులో ఓన్లీ పౌడర్ చేసుకుంటున్నా. మీరు నెక్స్ట్ అయితే ధనియాల పొడి, చెక్క, ఇలాచి వేసుకొని పౌడర్ వేసుకోవాలి. దీనిలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడైతే ప్రస్తుతానికి నాతో ఆ పౌడర్ ఉంది కాబట్టి ఇది మాత్రం గ్రైండ్ చేసుకుంటా. మిర్చి పౌడర్, ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని మనము కొంచెం ఉడికించుకుందాం. వావ్, కర్రీ అయితే స్మెల్ అదిరిపోయింది, నిజంగా చెప్తున్నా. అయితే ఇప్పుడు మనం ఇది ఇంకా కొంచెం కచ్చపచ్చగా ఉన్నప్పుడే ఎక్కువ మెత్తగా ఉడుకుద్ది ఏ కర్రీస్ అయినా సరే. ఇప్పుడు ఇందులో మనము కొబ్బరి పొడి అండ్ గరం మసాలా చెప్పిన కదా మీకు, ధనియాలు, చెక్క, ఇలాచి మాత్రమే ఓన్లీ. నేను కొంచెం కొబ్బరి పొడి కచ్చా పచ్చగా నూరుకుంటా, నాకు అట్లా ఇష్టం అనమాట. మరీ మెత్తగా ఏదో పేస్ట్ లాగా చేసుకోను ఏవైనా సరే. మనకు చూడ్డానికి కూడా బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది.
ఇది ఇంకా కొంచెం ఉడకని, ఆయిల్ పైకి రావాలన్నమాట. టేస్ట్ ఇప్పుడే చూసుకోవాలి. ఓకే, ఇప్పుడు కర్రీ బాగా దగ్గరికి అయిపోయింది. దీంట్లో ఇంకా కొంచెం మనము కసూరి మేతి అండ్ కొత్తిమీర చల్లుకుందాం. ఫస్ట్ కసూరి మేతి వేసుకుందాం. మీతోన లేకపోతే స్కిప్ చేయండి, లేకపోతే మెంతి కూర స్టార్టింగ్లో వేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర. ఈ కర్రీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొన్ని కొన్ని టేస్టీ కర్రీస్ ఉంటాయి, అందులో ఈ ఉల్లిగడ్డ ఒకటి అనమాట. వావ్, టేస్టీ అయిన ఈ ఉల్లిగడ్డ కర్రీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఎప్పుడు కూరగాయలు కూరగాయలు అనకుండా ఒక్కొక్కసారి ఇట్లాంటి కర్రీస్ కూడా చేసుకోవాలన్నమాట. మనకి టేస్ట్ అర్థమవుతుంది. ఉల్లిపాయనే కదా అని తీసి పడేయకుండా ఈ కర్రీని అయితే మీరు ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేయండి. Okay, done. Wow, ఈ మా ఉల్లిగడ్డ కర్రీ, ఈ చపాతీ కాంబినేషన్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఈ కర్రీ ఎందుకు చూపించానంటే చపాతీలోకి, పూరి, రైస్లోకి మాత్రం సూపర్ అన్నమాట. యమ్మీ కర్రీ ఇది. Okay, ready. ఇది మీరు కూడా తిని కామెంట్ అయితే చేయాలి పక్కా. ఎందుకంటే ఈ కర్రీ చికెన్, మటన్ కూడా పనిచేయదు ఈ ఉల్లిపాయ ముందు.